Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. DHARMAVARAM పట్టణంలో ఏపీ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో చేనేతల సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ఏపీ చేనేత కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి వెంకటనారాయణ వెంకటనారాయణ అధ్యక్షత వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాధవస్వామి, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మధు, ఏపీ చేనేత సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జింకా చలపతి, రాష్ట్ర ఉపాధ్యక్షులు గోవిందు, అనంతపురం జిల్లా చేనేత కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి ఆది, చేనేత కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు వెంకటస్వామి, శ్రీనివాసులు, ఏఐటియుసి నాయకులు రమణ, సిపిఐ పట్టణ కార్యదర్శి రవి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రసాదు, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మరి అదేవిధంగా ఇందాక చెప్పినట్టు పవర్లూమ్ విషయం చాలా ఎక్కువగా ఉంది ధర్మవరంలో. దాన్ని ఖచ్చితంగా అమలు చేసి పదకొండు రకాల రిజర్వేషన్ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసి చేనేత కార్మికులను ఆదుకోవాలని, మరి అదేవిధంగా ఈరోజు చేనేత కార్మికులు ఆకలితో అలమటిస్తూ అలమటిస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. కనుక వాళ్ళని కూడా కాపాడుకోవాలంటే మనం అందరం ఉద్యమంతో ముందుకు పోవాలి. మరి అదేవిధంగా ఈ చేనేత కార్మికులను ఇంతకుముందు చెప్పినట్టు చేనేత కార్మికులకు దాదాపు సొసైటీలకు ఎన్నికలు ఎలక్షన్ జరగక పది సంవత్సరాల పైన అయింది. ఇప్పుడు జరుపుతానని ముందుకు వచ్చింది ప్రభుత్వము. కానీ ఇందాక ఇంతకుముందు మాదిరిగా చే బోగస్ సొసైటీలు కాకుండా నిజమైన చేనేత కార్మికులను ఎన్నుకొని చేనేత సొసైటీలకు ఎలక్షన్ జరిపి పాలక వర్గాన్ని వాళ్ళకి అందించి వాళ్ళకి ఇంకా నామమాత్రంగా కాకుండా వాళ్ళకి నిధులు కేటాయించి వాళ్ళని ఆదుకోవాలా. మరి అదేవిధంగా ఈ చేనేత కార్మికులకు ఆదుకోవాలంటే ముందు త్రీ ఫేసు కరెంటుని పవర్లూమ్ మగ్గాలకి ఖర్చు చేసి ఖచ్చితంగా చేనేత కార్మికులకు అప్పుడైతే కానీ ఆదుకునే పరిస్థితి ఉండదు. కనుక దాన్ని ఖచ్చితంగా ప్ర పకడ్బందీగా అమలు చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, మరి అదేవిధంగా చేనేత కార్మికులకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు బుగుడే మాధవస్వామి గారు.